NEWS 8 న్యూస్కి స్వాగతం. ఎన్డీపీఎస్ చట్టం కింద నేరాల విచారణకు 5 ప్రత్యేక న్యాయస్థానాలు ఏర్పాటు కోసం జారీ చేసిన జీవో నంబర్ 145కు వ్యతిరేకంగా అనంతపురం జిల్లా కోర్టు ఎదుట న్యాయవాదులు ఆందోళనకు దిగారు. ఈ జీవో వల్ల ప్రజలకు ఇబ్బందులు ఎదురవుతాయని న్యాయవాదులు తెలిపారు. 3-4 జిల్లాలకు కలిపి ఒక న్యాయస్థానం ఏర్పాటు చేయడం సరైన నిర్ణయం కాదన్నారు. పరిపాలన వికేంద్రీకరణ జరగాలి కానీ కేంద్రీకరణ కాదని న్యాయవాదులు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంపైన పునర్ ఆలోచించాలని న్యాయవాదులు కోరారు.
మేము GOMS number 145ను రద్దు చేయమని అడగడం లేదు, తప్పది. GOMS number 145లో ఉండే అనేకమైన అంశాలన్నిటి కూడా మేము సంఘీభావం తెలుస్తూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క కమిట్మెంటు, సిన్సియారిటీ, ఈ రాష్ట్రం డ్రగ్సు గంజాయి పీడిత రాష్ట్రంగా కాకుండా ఇవన్నిటికీ దూరంగా సమాజం ఉన్నతంగా ఉండాలనే సదుద్దేశంతో GOMS number 145 pass చేసినారు. ఆ యొక్క సిన్సియారిటీకి, కమిట్మెంట్కు మేమంతా కూడా కృతజ్ఞతాపూర్వకంగా ఆయనకు అభినందనలు తెలుపుతున్నాం. మా గ్రీవెన్స్ ఏమంటే, సమాజంలో గంజాయి అనేది రెండు భాగాలుగా విభజించినారు చట్టంలో. ఒకటి 1000 గ్రాములకు తక్కువ ఉండేది స్మాల్ క్వాంటిటీగా, 1000 గ్రాములకు ఎక్కువగా ఉండేది కమర్షియల్ క్వాంటిటీగా నిర్ణయించారు. 2 గ్రాములకు తక్కువ ఉండే మిగతా డ్రగ్స్ అన్నీ కూడా సుమారు 20-90 రకాల డ్రగ్స్ ఎన్డీపీఎస్లో ఐడెంటిఫై చేశారు. అవన్నీ కూడా స్మాల్ క్వాంటిటీగా, 2 గ్రాములకు పైన ఉండేటివి కమర్షియల్ క్వాంటిటీగా డిఫైన్ చేయడం జరిగింది. కాబట్టి చాలా మటుకు గంజాయి మరీ ముఖ్యంగా రాయలసీమ వరకే మనం కన్ఫైన్ అయితే రాయలసీమ జిల్లాల్లో విస్తీర్ణము సాగులు లేవు. గంజాయిని ఇక్కడ ఉండే కొంతమంది వాళ్ళ జీవన కోసము రాజమండ్రి, విశాఖపట్నం పోయి రైళ్లలో 1 కేజీ 2 కేజీలు తీసుకొని వచ్చి దాన్నంతా కూడా చిన్న చిన్న పొట్లాలు కట్టి ఇక్కడ అమ్ముతున్నారు. అటువంటి నిరపేదలు, రిక్షా పుల్లర్లు, బిలో పావర్టీ లైన్లో ఉండేవాళ్ళు తిరుపతికి పోయి బయలు పెట్టుకోవాలంటే, తిరుపతికి జామీందారులు పెట్టుకోవాలంటే, తిరుపతిలో వకీళ్లను పెట్టుకోవాలంటే చాలా ఇబ్బందులకు గురవుతారు. ఇక్కడైతే తెలిసిన న్యాయవాదులు ఉంటారు. 500, 1000 రూపాయలకు కూడా బెయిల్ వాళ్ళకు పెట్టి వాళ్ళకు సహకరిస్తున్నారు. అదేవిధంగా కేసులు చేస్తున్నారు. అనేక మందికి శిక్షలు కూడా పడుతున్నాయి ఇక్కడ. కాబట్టి 13 న్యాయస్థానాలు, దాని ముఖ్య ఉద్దేశం ఏమిటి, స్పెషల్ కోర్టులను ఈ ఎన్డీపీఎస్ కేసులను తొందరగా డిస్పోజ్ చేయాలి, డిలే లేకుండా డిస్పోజ్ చేయాలి. ఇప్పుడు 13 కోట్లు ఇక్కడ 3 నార్కోటిక్ సెల్స్ పెట్టారు. వాళ్ళందరికీ అక్కడికి పోవాలంటే ఎంత కష్టమవుతుంది. కాబట్టి 13 కోట్లు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళంతా కూడా ఒకవేళ వాళ్లకు ఇది చాలా అత్యున్నతమైన ఇంపార్టెంట్ లెజిస్లేషన్ అనుకుంటే కూడా హైకోర్టు వారిని సంప్రదించి నెలకు 2 రోజులు, వారానికి 2 రోజులు ఎక్స్క్లూజివ్గా ఎన్డీపీఎస్ కేసులే చేయాలని ఒక సర్కులర్ ఆర్డర్ పంపిస్తే 13 జిల్లాల్లో వాళ్ళకి ఇబ్బంది లేకుండా, బీద వాళ్ళకు ఉద్యోగం లేకుండా కేసులు కూడా తొందరగా డిస్పోజల్ అవుతాయి.
అనంతపురము, కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాలతో పాటు రాష్ట్రంలో అనేక చోట్ల ఈ ఎన్డీపీఎస్ డిస్ట్రిక్ట్ కోర్టుని తరలింపు వ్యతిరేకంగా నిరాహార చేయడం జరుగుతోంది. అందులో భాగంగా అనంతపురంలో రెండో రోజు మహిళా న్యాయవాదులు దాదాపు 35 మందితో దీక్ష చేయడం శుభపరిణామము. దీనికి జిల్లాలోని ప్రజలందరితో పాటు మిగతా అన్ని వర్గాల నుంచి కూడా మద్దతు విశేషంగా లభిస్తుంది. ఈ ఎన్డీపీఎస్ యాక్ట్ 145 అనేది ఓన్లీ గంజాయి కన్నారు. గంజాయితో పాటు ఇంకా ప్రమాదకరమైనది లిక్కర్ కూడా, సారాయి మద్యం, దాన్ని కూడా చేసే కూడా ఇంకా బాగుంది. Enlightenment and enforcement act అనే ఒక జీవో తీసుకోవడం జరిగింది. అయితే ఈరోజు కొన్ని కోట్ల కేసులు పెండింగ్లో ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీపీసీ కేసులు కానీ ఏమైనా కానీ, మరి జిల్లాకు ఒక కోర్టు ఉంటేనే ఇంత పెండెన్సీ ఉంది. మరి 5 జిల్లాలకు ఒక కోర్టు పెడితే ఇంకా పెండెన్సీ పెరుగుతుంది. ఏదైనా అవసరం అనుకుంటే క్యాంప్ కోర్టు పెట్టచ్చు, కానీ ఉన్న కోర్టు తీసేసి అధికార వికేంద్రీకరణ చేస్తేనే అభివృద్ధి అయిన టైంలో అధికార వికేంద్ర కాకుండా కేంద్రీకరణ చేస్తూ 4 జిల్లాలు కలిసి ఒక జిల్లాలో కోర్టు పెట్టుకోవడము ఇది అనేది చాలా దురదృష్టకరమైన అంశము. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం వెంటనే మానుకోవాలి.
అనంతపూర్ బార్ అసోసియేషన్ నిన్నటి నుంచి ఈ యొక్క 145 జీవోను రద్దు కోసం నిరవధికంగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్న విషయం ఏమిటంటే, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 13 జిల్లాల్లో ఉన్నటువంటి ఎన్డీపీఎస్ కోర్టులను 5 కోర్టులుగా మార్చి ఈ రాయలసీమలో 4 జిల్లాలకు కలిపి తిరుపతిలో ఒక కోర్టును ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చిత్తూరులో ఉన్నటువంటి వాళ్ళే తిరుపతి పోవడానికి దీక్షలు చేస్తూ ఉంటే, మరి అనంతపురం, కర్నూలు, కడప ఇలాంటి ప్రాంతాల నుంచి అత్యంత నిరుపేదలైనటువంటి వారు ఎన్డీపీఎస్ యాక్ట్లో ఇరుక్కొని మరి అనంతపురం కోర్టు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న కోర్టులకి రావడానికే ఇబ్బంది పరిస్థితుల్లో ఉంటే, మరి పొద్దు 300 కిలోమీటర్లు పోయి ఆ తిరుపతిలో లారీలు పెట్టుకొని అక్కడ మళ్ళీ న్యాయవాదులు అయితేనేముంది, మళ్ళీ కక్షిదారులు అయితేనేముంది, అలాగే ఈ పోలీసు వారైతేనేముంది, కేసులు విచారణ చేయడం అది సాధ్యమయ్యే పని కాదు. ప్రభుత్వం అనాలోచితమైనటువంటి నిర్ణయాన్ని తక్షణమే విరమింపజేసుకొని 145 జీవోను రద్దు చేసి 13 జిల్లాల్లో ఉన్న కోర్టులను 13 జిల్లాల్లో అలాగే కొనసాగించాలని చెప్పేసి మేము చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్షలకు ప్రజల నుంచి కూడా భారీ ఎత్తున మద్దతు వస్తుంది. మరి ప్రజల కోసం చేస్తున్న ఈ ఉద్యమానికి మరి అందరూ కూడా ప్రజలు కూడా సహకరించాలని ప్రభుత్వం స్పందించి వెంటనే ఈ జీవోను రద్దు చేసి యథాతథ స్థితిని మరి జిల్లాలోనే ఎన్డీపీఎస్ కోర్టులను యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి మీడియా ద్వారా నేను మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మా యొక్క న్యాయవాదులు, ముఖ్యంగా అనంతపురం జిల్లా బార్ అసోసియేషన్ తరపున మేము ఒకటే విన్నవిస్తున్నాము. చూడండి సార్, అన్నిట్లోనూ అనంతపురం అభివృద్ధిలో ముందు లేదు, ఈరోజు అన్నిట్లో వెనకలుంది. అట్లాంటి అనంతపురం నుంచి మరి ఈరోజు ఎన్డీపీఎస్ యాక్ట్ కూడా తరలించడం చాలా బాధాకరం. కర్నూలులో అన్ని కోర్టులు ఉన్నాయి. ఇప్పుడు మరీ మనం తీసుకెళ్ళి చిత్తూరులో కూడా ఈ ఎన్డీపీఎస్ యాక్ట్ని ఏర్పాటు చేస్తున్నారు. కోర్టులు ఏర్పాటు చేయడం మంచిదే, కానీ ఇక్కడ ఉన్నటువంటి కోర్టులు ఇక్కడే ఉంచాలని చెప్పేసి మేము కోరుచున్నాము. ఆల్రెడీ దీనికి డిసిగ్నేటెడ్ కోర్టుగా ఫస్ట్ ఏడీజే కోర్టు ఉంది. ఆ కోర్టులో కేసులన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి కోర్టులో నుంచి మళ్ళీ కేసులు తీసుకెళ్ళి సపరేట్గా ఒక కోర్టు పెట్టడం వలన ఇక్కడ ఉన్నటువంటి న్యాయవాదులకు చాలా ఇబ్బందికరమైనటువంటి విషయాలు. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి కూడా మేము అడిగేది ఏంటంటే, మేమందరం కూడా ఓటర్సే, మీ అందరం కూడా మేము కూడా ఓట్లన్నీ వేసి గెలిపించిన వాళ్ళమే. మరి ఈరోజు న్యాయవాదులకు ఏ విధంగా కూడా మరి గవర్నమెంట్ జీతము లేదు, ఇంకేమీ లేదు. ఈ యొక్క కేసులు వస్తేనే దాని నుంచే మా అందరికీ జీవనభృతి జరుగుతూ ఉంటుంది. అట్లాంటి న్యాయవాదులు పొట్టగొట్టడం మంచిది కాదని చెప్పి నేను తెలియజేస్తూ, ఎట్లా అయినా సార్ అనంతపూర్లో ఉన్నటువంటి కోర్టులు ఏ కోర్టుకు ఆ కోర్టు ఉంది, ఇక్కడ వర్క్ కూడా జరుగుతుంది, దాన్ని తరలించడం కరెక్ట్ కాదని చెప్తున్నా.